Audio Jungle.
మీడియా కట్టట్లేదు. వేరే పాత వేరే చోట్ల.
త్రినాథ్ గారు
చూడండి, పర్లేదు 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 కాదు,
చూడండి ఒకసారి ఇటు.
చూడండి, ఇటు చూడండి ఒకసారి.
ఇదిగో మీరు
మీడియా కట్టట్లేదు. వేరే పాత వేరే చోట్ల.
త్రినాథ్ గారు
చూడండి, పర్లేదు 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 కాదు,
చూడండి ఒకసారి ఇటు.
చూడండి, ఇటు చూడండి ఒకసారి.
ఇదిగో మీరు.
ఈరోజు మాకు రాబడిన సమాచారంపై కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ మీద మాకు ఇచ్చారు. మా యొక్క ఆర్డీ ఆఫీస్లో మా యొక్క ఫైల్ అవుట్ పెండింగ్ ఉంది సార్, దాని మీద మమ్మల్ని లంచం అడుగుతున్నారని చెప్పి మాకు లక్ష్మీనారాయణ గారని కాకర్ల పుల్లిపర లక్ష్మీనారాయణ వెంకట లక్ష్మీనారాయణ అని ఆయన వచ్చి మా దగ్గర మా దగ్గరకు వచ్చి ఏసీబీకి వచ్చి మాకు ఎలాగా మమ్మల్ని డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, మా యొక్క ఈ యొక్క ఫైల్ అవుట్ పెండింగ్ ఉంది, కన్వ కన్వర్షన్కి మ్యూటేషన్కి మ్యూటేషన్ మా అమ్మాయి పేరు ఉన్నాయి, వాటికి ఏమో దానికి డబ్బులు అడుగుతున్నారు, మీరు ఎంత ఫీజు కడతారో అంత డబ్బులు కట్టాలని చెప్పి ఆయన ఒక నలభై రెండు వేల వరకు డిమాండ్ చేశారు. ఆయన్ని ఆ డిమాండ్ కూడా ఆయన తీసుకొచ్చి ఫోన్లో సెల్ ఫోన్ మాకు చెప్పారు. దాని మీద మేము ఆయన నమ్మి ఆయన గురించి ఎంక్వైరీ చేసి ఆయన వాస్తవాన్ని నమ్మిన తర్వాత మేము ఈరోజు ఈవినింగ్ వచ్చి మేము ఆర్డీ ఆఫీసులో ఆయన బయటికి వెళ్ళారు. వచ్చిన తర్వాత వారు పిలిస్తే వచ్చి వారికి డబ్బులు ఇచ్చారు. నలభై వేలు కూడా వారికి చేతికి ఇవ్వడం జరిగింది. అక్కడ బండి మీద పెట్టి బండి కూడా పట్టుకుని చెక్ చేసుకున్నాడు ఆయన. ఆయనకి ఆయన పేరు ఆ, త్రినాథ్ గారు, బేరం త్రినాథ్ గారు అని చెప్పి ఆయన ఇక్కడ సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నారు ఇక్కడ. వారి చేతులు చేస్తాం, వారి చేతులు ఇక్కడ చేస్తే వారికి కూడా కలర్ వచ్చింది. దాని మీద ఆయన తీసుకున్నట్టు ప్రూవ్ అయింది కాబట్టి మేము దాని మీద కేసు రిజిస్టర్ చేసి వారిని యొక్క ఫర్దర్ యొక్క ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఎవరైనా లంచం అడిగితే చాలామంది చెప్పాం, ఇమీడియట్ చెప్పమని, అది యాక్షన్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొద్దిగా దాని ఫార్మాలిటీ ఏం చేయాలో చెప్తాం. ఆ ప్రకారం చేస్తే మేము తప్పకుండా ఎవరైనా ఏమైనా గవర్నమెంట్ ఆఫీసర్ కానీ పబ్లిక్ సర్వెంట్ ఎవరైనా సరే, పబ్లిక్లో చే- మన దీంట్లో చేసే వాళ్ళు ఎవరైనా సరే వారు కనుక లంచం డిమాండ్ చేసి పని చేయడానికి అఫీషియల్ మన చివరి పని చేయకుండా మనం చేయకుండా ఇబ్బంది పెడితే కనుక డబ్బులు లంచం డిమాండ్ చేస్తే ఆ ప్రకారం వారి మేము చర్యలు తీసుకుంటాం. మీరు వచ్చి డైరెక్ట్గా వారందరికీ కూడా మీరు తెలియపరచండి. వారందరికీ కూడా మీ ద్వారా తెలియపరచడం కూడా ఎవరైనా
ఈ కేసులో ఇంకెవరైనా ఉన్నారు సార్ ఇన్వాల్వ్మెంట్?
సార్, ఇప్పుడు ఈ ఈ మీ
ఇంకెవరు ఈయన ఒక్కడే డైరెక్ట్గా ఈయనే డిమాండ్ చేస్తారు. Is only for అతనే అడిగారు.
అంటే కాదు సార్, మీ ఎంక్వైరీలో ఏం కానీ
ప్రస్తుతానికి అయితే ఏం లేదండి అసలు. ఇప్పుడు వచ్చి ఎంక్వైరీ కాదు, అది అయిపోయింది. ఆ- ఆ ఇక్కడి నుంచి ఎంఆర్ఓస్ నుంచి వచ్చింది, వీరి దగ్గర పెండింగ్ ఉంది. సంతకం పెట్టేస్తానికి ఈయనే మేడం గారు సంతకం పెట్టిన దానికి డ్రాగన్ చేసుకుంటూ రిజెక్ట్ చేస్తున్న అతని చేతిలో ఉన్న పని కాబట్టి ఆయన చేశాడు, ఆయనే డిమాండ్ చేశారు.
ఆయన ఒప్పుకున్నాడు సార్, ఆయన నేనే చేశానని ఒప్పుకున్నాడు సార్.
ఇంకెవరు ఎస్, ఆయన కూడా ఒప్పుకున్నారు. ఈ కమిటెడ్ ఈ నేమ్ అని కూడా ఆల్రెడీ వచ్చిన వాయిస్లో కూడా వచ్చింది కాబట్టి ఆయన కూడా ఒప్పుకున్నారు. నిజం జరిగింది, నిజమే సార్ తీసుకున్నానని చెప్పి కూడా ఆయన తీసుకుంటూ ఆ చే- చేతులు కడితే రంగు రావడం జరిగింది. Is accused in this case.
అంటే నాకు సంబంధం లేదు.
Audio Jungle.